శ్రామికుల సంపాదనపై కూడా Islam నిర్ణయం చేస్తుంది. శ్రామికుని చెమటలు ఆరక ముందే అతని కూలీ చెల్లించి వేయండి అని అంటున్నారు. మిగతా చోట్ల మీరు ఇలాంటి బోధనలు ఎక్కడా మీరు చూడరు. ఎందుకంటే మనం పని చేయించుకున్న తర్వాత అతన్ని రోజుల తరబడి మనం మొరాయిస్తూ ఉంటాం అతని డబ్బులు ఇవ్వకుండా. కానీ Islam ఏమంటుంది? శ్రామికుని చెమటలు ఆరక మునుపే అతని కూలీ చెల్లించవేయండి అని నిర్ణయిస్తుంది Islam. మరి అలాగే ఆ శ్రామికుడు మీతో పాటుగా ఉంటే కనుక మీరు భోజనం చేసే సమయంలో ఆ శ్రామికుడిని మీ పక్కన కూర్చోబెట్టుకుని ఏదైతే మీరు తింటారో అదే తనకు కూడా పెట్టండి. ఆ విధంగా ఒక సోదర భావాన్ని పెంపొందించుకోండి అని తీర్మానిస్తుంది Islam. ఇంత గొప్పదైన విషయాలు మరెక్కడ మీరు చూడలేరు ఒక Islam లో తప్ప. అందుకే ప్రపంచం ఇవాళ Islam వైపుకు మొగ్గు చూపుతుంది. సోషల్ ఈక్వాలిటీ అనేది Islam లో పుష్కలంగా కనిపించేటటువంటి విషయం. ప్రవక్త మహనీయులు Mohammad సల్లల్లాహు అలైహి వసల్లం వారు వారి యొక్క హక్కులను కాపాడడం జరిగింది. కాబట్టి మిత్రులారా, ఇలాంటి చక్కనటువంటి విషయాలు మనం వారికి తెలియజేస్తూ ఉండాలి.